Yes, మనకు ప్రస్తుతం ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు మేజర్ భరత్ గారు. Hello sir, good morning.
Hi, good morning అండి.
Yes sir, అంటే కంటిన్యూస్ గా మీరు చూస్తూనే ఉండొచ్చు, ఏవైతే పాకిస్తాన్ పదే పదే భారత్ పైన అటాక్స్ చేస్తుందో అంతే ధీటుగా ఎప్పటికప్పుడు కూడా ఆ భారత ఆర్మీ కూడా జవాబిస్తుంది. అండ్ అలాగే అక్కడ కూడా వైమానిక దాడులు జరుపుతోంది. అయినా పాకిస్తాన్ ఎక్కడా కూడా మారట్లేదు, తన బుద్ధిని మార్చుకోవట్లేదు, మళ్ళీ మళ్ళీ కూడా అటాక్స్ చేస్తూనే ఉంది. అంటే ఈ ఓవరాల్ సీక్వెన్స్ ని, ఓవరాల్ కాన్సిక్వెన్సెస్ ని మీరు ఏ విధంగా చూస్తారండి?
వెరీ సింపుల్ అండి. పాకిస్తాన్ పరిస్థితి వల్ల ముందు గొయ్యి వెనుక గొయ్యి లాగా ఉంది. ఇన్ the sense that వాళ్ళు పలికిన ప్రబల్గాలకి ఏదైతే ఉందో, they are not able to see it in demonstration. They are not able to show to their public, to their own citizens. వాళ్ళ పౌరులకి ఇన్ని రోజులు వాళ్ళు పాకిస్తాన్ అంటే ఇంత గొప్ప దేశము, అలా చిటికలో మేము భారతదేశాన్ని నాశనం చేయగలుగుతాము అని ఇన్ని రోజులు వాళ్ళు ఒక డైలాగ్ చేసుకుంటూ వచ్చారు. అండ్ ఇప్పుడు మీరు దాన్ని గమనిస్తే గత 3 రోజులుగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నా కానీ వాళ్ళు భారత భూభాగంలో ఎలాంటి డ్యామేజ్ కూడా చేయలేకపోయారు. అండ్ వాళ్ళకి వాళ్ళ డిఎస్కలేట్ చేయాలంటే ఫస్ట్ వాళ్ళు ఏదో ఒక యాక్షన్ మేము చేసాము భారత్లో అని చూపెట్టుకునే వాళ్ళు డిఎస్కలేట్ చేయగలుగుతారు. సో అది వాళ్ళకి ఆ అదును దొరకనంత వరకు వాళ్ళు ఈ ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. రెండోదండి, నేను నిన్న మొన్న కూడా మన శ్రోతలకి చెప్పుకున్నాం మనం, దట్ మొన్న రాత్రి జరిగింది, నిన్న రాత్రి జరిగింది, దాని వ్యూహ రచన is very different. వాళ్ళు ఒకవేళ మన భూభాగంలోకి సక్సెస్ఫుల్ గా అటాక్ చేయాలంటే మన ఏడీ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి వీక్నెసెస్, గ్యాప్స్ కనుక్కోవాలి. రెండోది, మన ఏడీ రీసోర్సెస్ ని డిప్లీట్ చేయాలి. డిప్లీట్ చేయాలి అంటే మన దగ్గర ఏదైతే అమ్యునిషన్ ఉందో, రిజర్వ్ లో ఎంత అమ్యునిషన్ ఉందో అది మనం వాళ్ళ డ్రోన్స్ ని షూట్ చేయడానికి ఫినిష్ అయిపోయింది అనుకోండి ఒకవేళ with these continuous attacks, then they get a gap. And వాళ్ళు ఇవాళ స్వామ్ డ్రోన్స్ తో ఏదైతే వాళ్ళు అటాక్ చేస్తున్నారో దాని అంతరార్థం మన ఏడీ రీసోర్సెస్ ని డిప్లీట్ చేయడం. అండ్ there four ఇప్పుడు భారతదేశం కూడా ఆ డ్రోన్స్ కి ఆపడానికి S-400 లాంటి సొఫిస్టికేటెడ్ సిస్టమ్స్ ని యూజ్ చేయడం ఆపేసి మన దగ్గర వేరే ఏడీ రీసోర్సెస్ ఉంటాయి. Zu-23, L-70, Barak system, Akash, ఇలా వేరే వేరే డిఫరెంట్ సిస్టమ్స్ ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఇప్పుడు చాలా బాగా యూజ్ చేస్తున్నారు. అండ్ ఇప్పటి వరకు కూడా వాళ్ళ అటాక్స్ ఏవైతే డ్రోన్స్ ద్వారా జరుగుతున్నాయో దాంట్లో 98% I can say ఆపేసాం మనం. ఇక్క దుక్క అక్కడ ఒక్కడ పడతాయి, దాని గురించి మనం ఎక్కువ పట్టించుకోలేము. So the second thing is that ఇప్పుడు పాకిస్తాన్ కొంచెం డెస్పరేషన్ లో ఉంది, ఫ్రస్ట్రేట్ అయిపోయి ఉన్నారు. తగ్గకుండా అంచెలంచెలుగా ఎస్కలేషన్ పెంచుకుంటూ వెళ్తున్నారు. అండ్ I think ఇంత ఫాస్ట్ గా వాళ్ళు ఎస్కలేట్ చేసుకుంటూ వెళ్తే వాళ్ళు తప్పులు చేసే అవకాశం ఉంటుంది.
అండ్ సార్, అలాగే అంటే పాకిస్తాన్లో ఇప్పటికే కొన్ని కీలక ప్రాంతాలు, అక్కడున్న ఎయిర్ బేస్లను సైతం ఒకవైపు భారత్ ధ్వంసం చేస్తున్నప్పటికీ కూడా కంటిన్యూస్గా ఈ విధంగా అటాక్స్ చేయటాన్ని పాకిస్తాన్ అంటే ఏ విధంగా చూడాలి? అంటే వాళ్ళ మోడ్ ఆఫ్ యాక్షన్ ఏమై ఉండొచ్చు అని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
మోడ్ ఆఫ్ యాక్షన్ ఈసీ నేను ఇంతకుముందు కూడా చెప్పాను. బలాబలాలను మనం విశ్లేషిస్తే పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఏదైతే ఉందో అది చాలా సమర్థవంతమైన ఎయిర్ ఫోర్స్ అని నేను గత 10 రోజులుగా కూడా చెప్పుకుంటూ వస్తున్నాను. Never underestimate your enemy, his intent and his determination. ఈ మూడింటిని కూడా మనం అండర్ ఎస్టిమేట్ చేయొద్దు. రెండోది, నేను యుద్ధం అనేది is a very complex mechanism and it is very dynamic అని కూడా చెప్పాను. అంటే పాకిస్తాన్ యొక్క సామర్థ్యాలను మనం పోల్చుకున్నప్పుడు వాళ్ళ ఎయిర్ ఫోర్స్ ని, ఆర్మీని, నేవీని మనం పోల్చుకున్నాం తప్ప ఈ డ్రోన్ స్వామ్ డ్రోన్ అటాక్ అనేది మనం పోల్చుకోలేదు. ఇండియాకి ఆల్రెడీ తెలుసు వాళ్ళు యూజ్ చేస్తారు అని తెలుసు. కానీ టర్కీ నుంచి రోజు they are getting drone supply now, right? So which means the dynamics of battle have changed. Okay, మనం ఎలా అయితే ఈ బ్యాటిల్ డిజైన్ డెవలప్ అవుతుంది అని ఒక వ్యూహ రచన చేశామో దానికి కొంచెం విరుద్ధంగా పాకిస్తాన్ ఇప్పుడు తమకు తక్కువ ఉన్న అసెట్స్ అంటే ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, ఆర్మీ కానివ్వండి, వాటిని యూజ్ చేయకుండా అవి ఒక సాచురేషన్ లెవెల్ అటాక్ చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. అంటే మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ని ఓడించడానికి వాటికి ఇది తప్ప వేరే గతి లేదు కాబట్టి వాళ్ళు అవి కంటిన్యూ చేస్తున్నారు. రెండోది, as a country which has not too many financial resources, వాళ్లకు డ్రోన్స్ అనేవి చాలా తక్కువ ఖర్చుతో వచ్చే అసెట్ అది, అండ్ చాలా ప్రభావితంగా యూజ్ చేసే అసెట్ డ్రోన్స్ అంటే. So therefore they are using drones now. And మనం యాక్చువల్లీ ఎంతో తీవ్రంగా మనం ప్రతిస్పందన చేయలేదు వాళ్ళతోని. కానీ నిన్న రాత్రి జరిగిన డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయో కొంచెం తీవ్రంగా ఉన్నాయి. ఇన్ the sense that Jammu Udhampur areas లో న్యూస్ వచ్చింది నిన్న, చాలా హెవీగా డ్రోన్ అటాక్ జరిగిందని. There is news that Pakistani aircraft have actually entered India in Srinagar area. So that is also there. Of course, I mean, దాంతో డ్యామేజ్ ఏం జరగలేదు, కానీ ఇవి ఏంటంటే ఇవన్నీ సూచనలు of what? These are all indications that Pakistan is getting desperate. Otherwise ఇప్పటి వరకు ఇంటర్నేషనల్ బౌండరీ కానీ ఎల్ఓసి దాటి కానీ మన ఎయిర్ క్రాఫ్ట్ అటువైపు కానీ వాళ్ళ ఎయిర్ క్రాఫ్ట్ ఇటు కానీ ఇటు కానీ రావడం జరగలేదు. బట్ నిన్న there is news that Pakistan aircraft have entered Jammu and Kashmir region. We will still wait for it for confirmation. ఆ కన్ఫర్మేషన్ ఇండియన్ గవర్నమెంట్ ఇస్తేనే బాగుంటుంది. And the launch of Fateh missile నిన్న రాత్రి జరిగినప్పుడు నేను యాక్చువల్లీ శ్రోతలకు చెప్పాను that whatever is happening is only a probing attack and only a diversionary attack. They will try to find a gap and they will try to attack. The main attack will come something else. And I think నిన్న వాళ్ళు లాంచ్ చేసిన ఫతా మిసైల్ ఏదైతే ఉందో, నిన్న హర్యానా సిర్సా మీద ఏదైతే మనం దాన్ని ఇంటర్సెప్ట్ చేశామో, that was part of their main attack. So వాళ్ళు ఎక్కడ అటాక్ చేస్తున్నారు అన్నది చూడకుండా ఇది ఎందుకు చేస్తున్నారు, ఎక్కడ ఎప్పుడు ఎలా చేస్తున్నారు, ఇదే వీళ్ళ మెయిన్ అటాకా లేక ఇది డైవర్షనరీ అటాకా, ఇవన్నీ తెలుసుకోవడం మనకి important. So it's is clear now they are trying to hit Delhi.
Okay sir, అంటే ఇప్పుడు మీరు చెప్పేదాని ప్రకారం ఇప్పుడు పాకిస్తాన్ ఏవైతే చేస్తుందో అవన్నీ కూడా కావాలనే డైవర్ట్ చేయటానికి చేస్తుంది. ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని అటాక్స్ కూడా ఉండొచ్చు అని మీరు చెప్తున్నారా?
Yes, because launching Fateh missile is a major escalation. See, all these days, the conflict was limited only to about 30 to 50 kilometers on either side of the border. But Pakistan now has actually launched a missile directed at Delhi, which means they are trying to prove a point. And నాకు తెలిసి ఈ ఉన్మాదులకు అదొక్కటే ఉంటుంది వాళ్ళ బ్రెయిన్ లో. ఎలాగైతే ఇండియా 150 కిలోమీటర్లకు వచ్చి మా లాహోర్ దగ్గర, బహావల్పూర్ దగ్గర ఎలా అయితే మిసైల్స్ వేశారో, మేము కూడా వీళ్ళ మందిరాలని, వీళ్ళ గురుద్వారాలని, వీళ్ళ ప్లేసెస్ ఆఫ్ లీడర్షిప్ ని మేము కూడా అటాక్ చేసి మా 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 సత్తు చూపిస్తాం, మా సత్తు చాటుకుంటాం అన్న ఉన్మాదంలో ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళని ఇప్పుడు మనం ఆపలేము. బట్ ఆ థాట్ ప్రాసెస్ ని మనం ఆపలేము. అంటే జరిగిన దానికి సారీ కానీ, అపాలజీ కానీ, తప్పైపోయింది కానీ వాళ్ళ దగ్గర ఏ కోశంలో కూడా వాళ్ళ దగ్గర అలాంటి మైండ్ సెట్ కనిపించట్లేదు. అండ్ ఇవాళ మనం చూసేది కేవలం మా సత్తాన్ని మేము చూపెట్టుకోగలగాలి, మా మగతనాన్ని మేము ప్రకటించుకోవాలి, మా ప్రజల ముందు మా సామర్థ్యాన్ని మేము చూపెట్టుకోవాలి అని మాత్రమే వాళ్ళ థింకింగ్ ప్రాసెస్ లో ఉంది. And let's see, because India did respond yesterday very quite significantly, and I think after today's press conference at 10 o'clock we will see how things develop అండి.
Yes sir. And sir, మీరు యాజ్ ఏ మేజర్గా అంటే గతంలో కూడా మీరు ఇటువంటి ఆపరేషన్స్లో మీరు లీడ్ చేయటమో లేకపోతే పార్టిసిపేట్ చేయటమో చేస్తుంటారు. అయితే అప్పటికి ఇప్పటికీ మీరు చూస్తే అంటే భారత సైన్యం ఇంకా ఏ విధంగా స్ట్రాంగ్ అయింది, ఎటువంటి అధునాతన వెపన్స్, మిసైల్స్ మన దగ్గర ఇప్పుడు ఉన్నాయి?
నేను ఇంతకుముందు కూడా చెప్పాను, 21వ శతాబ్దిలో వార్ఫేర్ చేసే మెథడాలజీ వేరు, డిజైన్ వేరు, అండ్ 21st సెంచరీలో చేసే విధానం వేరు. ఎలాగైతే మనం ఇంతకు ముందు ఒక యుద్ధం జరిగితే బూట్స్ ఆన్ గ్రౌండ్ పెట్టేవాళ్ళం, అంటే we actually used to physically attack, do a kinetic attack. Kinetic attack is of course already happening, right? But we అంటే మనం అవాంతంగా 2-3 లక్షల మందితో వాళ్ళ యుద్ధ భాగంలోకి చొచ్చుకుపోయి వాళ్ళ ఏరియాస్ ని ఆక్యుపై చేసేవాళ్ళం. బట్ 21st సెంచరీలో ఏదైతే ఒక టెక్నాలజీ డామినేటెడ్ బ్యాటిల్ ఎన్వైరన్మెంట్ ఉందో దాంట్లో మీరిప్పుడు చూస్తుందే యుద్ధ రణనీతి. సో మీకు కాస్ట్లీ ఎక్విప్మెంట్ లేకుండా చీప్ డ్రోన్స్ తీసుకొచ్చి ఎయిర్ ని సాచురేట్ చేసి మీరు మీ టార్గెట్లని భేదించగలుగుతారు. That is number one. And శత్రు భూభాగంలో అడుగు పెట్టకుండా శత్రు సామర్థ్యాన్ని మనం ఛేదించగలుగుతాము. In the sense that if India wants today, we can destroy their airfields, their military installations, their nuclear installations and everything. But మనం కావాలని దీన్ని ఎస్కలేట్ కాకుండా చూడాలని కొంచెం సమన్వయం పాటిస్తున్నాము. అండ్ పాకిస్తాన్, నేను నిన్న కూడా చెప్పాను, పాకిస్తాన్ కి వాళ్ళ ఎగ్జిట్ స్ట్రాటజీ లేదు. వాళ్ళు ఇవాళ తగ్గిపోతే వాళ్ళ లీడర్షిప్ కి వాళ్ళ దేశంలో ముఖం చూపెట్టుకునే అవకాశం లేదు. అండ్ వాళ్ళు ఇప్పుడు వెనకంజ వేస్తే ఏదైతే ఇప్పుడు బలూచిస్తాన్ లో జరుగుతోందో, సింధ్ లో జరుగుతోందో, ఈ శక్తులన్నీ బలపడతాయి పాకిస్తాన్ లో. And you already seen that BLA has taken over Quetta అని నిన్న న్యూస్ వచ్చింది, that they have declared independence అని న్యూస్ వచ్చింది. సో విచ్ఛిన్న వర్గాలు పాకిస్తాన్ లోనే బలపడుతున్నాయి. అండ్ వాళ్ళకి మనోబలం బలం కూడా ఇంకా పెరుగుతుంది పాకిస్తాన్ లీడర్షిప్ వెనకంజ వేస్తే. అండ్ వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితి, ఏం చేశారా మీరు అంటే మాకేమి చేత కాలేదు అని చెప్పుకోలేరు వాళ్ళు. దాంతో ఏమవుతుందంటే ఏదైతే జిహాదీ ఎలిమెంట్స్ ఉన్నాయో పాకిస్తాన్ లో, అవి కూడా పాకిస్తాన్ ఆర్మీ యొక్క మాటలు వినడం మానేస్తాయి. So what I'm saying is that this is the new contours, this is the new contour of war. మీరు already Hamas versus Israel versus Iran లో వర్సెస్ సిరియాలో ఇది చూసాం మనం. మనం ఆల్రెడీ ఇది యుక్రెయిన్ లో చూసాము, right? So Indian Army knows this. This is all part of our war gaming. We knew We were aware that Pakistan would use such tactics. అందుకోసమే మనం ప్రిపేర్డ్ గా ఉన్నాం కాబట్టి వాళ్ళు ఎలాంటి దాడికి ఒడగొట్టినా కానీ మనం దాన్ని చాలా సక్సెస్ఫుల్ గా రిపెల్ చేయగలుగుతున్నాము అండ్ ఆపగలుగుతున్నాము without any major losses to us. So we're already in that battle. We're already in the modern tech battle that we're talking about.
And sir, మన త్రివిధ దళాలు ఇంత స్ట్రాంగ్గా ఉన్నాయి, ప్రతిదాన్ని కూడా ఎంతో ధీటుగా జవాబిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఢిల్లీలో మిసైల్ను కూల్చేసింది భారత్. అండ్ అలాగే హర్యానాలోని సిర్సాలో కూడా ఒక మిసైల్ను కూల్చింది భారత్. అంటే ఇటువంటి వరుసగా చేస్తున్నటువంటి అటాక్స్ వల్ల what are they actually trying to prove sir?
They are trying to prove that they are men. మగతనాన్ని చూపెట్టుకుంటున్నారు.
Okay.
Islamic supremacy, హిందువులు మాకంటే తక్కువ, మేము వాళ్ళని ఎప్పుడంటే అక్కడ ఎలాగంటే అలాగా ఉచ్చకొత్త కోయగలుగుతున్నాము అని చూపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము. అది వాళ్ళకి చేతనవ్వట్లేదు వాళ్ళ. ఎందుకంటే 800 సంవత్సరాల చరిత్రలో వారు ఎన్నడూ కూడా ఇస్లాం మతస్థులు హిందువుల కంటే గొప్పవారు, మేము వీళ్ళకంటే ఒక సుప్రీమెస్ట్ రేస్కి చెందిన వాళ్ళము, వీళ్ళకంటే మా సివిలైజేషన్ బెటరు, మా రిలీజియన్ బెటరు అనే సిద్ధాంతం పైన వీళ్ళు బతికిన వాళ్ళు వీళ్ళంతా. సో వాళ్ళకి ఇప్పుడు మింగుడు పడట్లేదు. భారతదేశం ఇంత సక్సెస్ఫుల్ గా కావాల్సినప్పుడు వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి కొట్టి రావడము, వాళ్ళు కొట్టడానికి మనం వస్తే మనం వాళ్ళని ఆపేసి ఏలు పెడితే ఏలు కట్ చేయడం, చేయి పెడితే చేయి కట్ చేయడం అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. Because in their mindset that is not what India is. In their mindset India is a weak country, India is a divided country. But what we're showing today that India is not that. In fact to the entire world, మొత్తం యావత్ ప్రపంచానికి మనం ఇవాళ ఇంత వైవిధ్యం ఉన్న దేశమైనా కానీ మనం అందరం కలిసికట్టుగా నిలబడతాము, కలిసికట్టుగా ప్రత్యర్థిని అడ్డుకుంటాము, కలిసికట్టుగా ప్రత్యర్థి దగ్గరకు వస్తే తలకాయ కోస్తాము అని వాళ్ళు చూపిస్తున్నాం అందరికీ. అండ్ వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఇండియాలో మత చిచ్చులు పెడదాము, సిక్కుల మధ్యలో హిందువుల మధ్యలో, లేకపోతే సిక్కుల మధ్య హిందువుల మధ్యలో ముస్లిం మధ్యలో అని అనుకున్నారో అది కూడా వాళ్ళకి చుక్కెదురైంది. They are not able to find gaps or divide in between Indians in the different religious communities in India. అది కూడా వాళ్ళకి మింగుడు పడట్లేదు, రైట్? సో ఎవరైతే యావత్ ప్రపంచంలో మేము ఇస్లామిక్ క్రూసేడర్స్ మేమే మొత్తం యావత్ ప్రపంచంలో ఉన్న ఉమ్మా అంటే ముస్లిం కమ్యూనిటీకి మేమే లీడర్స్ మేమే శరణు ఇస్తామని ఎవరైతే ఒక పొజిషనింగ్ తీసుకున్నారో వాళ్ళు ఇవాళ భారతదేశాన్ని ఒక హిందూ దేశంగా చిత్రీకరించి భారతదేశం మీదకి దాడికి ఒడగట్టి ప్రపంచం ముందు, యావత్ ప్రపంచం ముందు వాళ్ళు దాంట్లో ఓడిపోతుంటే వాళ్ళు దాన్ని సహించలేకపోతున్నారు, చూడలేకపోతున్నారు, గ్రహించలేకపోతున్నారు. This is a new India and this India will not permit anybody to come from outside and attack us and get away with it.
Okay, and right sir, అంటే ఇంతకు ముందు కన్నా కూడా భారత్ ఎంత స్ట్రాంగో ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంది, అది అందరికీ కూడా కనిపిస్తూ ఉంది. మరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యుయేషన్ మీరు చూస్తున్నట్లయితే రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఉధృతం అయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా? మీరేం చెప్తారు?
అవునండి, తప్పకుండా this will escalate further, because after what Pakistan tried yesterday, whether in desperation or frustration, this is as bad as Pakistan trying to attack us on our parliament. What is the difference? ఆ రోజు ముష్కరులతో వచ్చి మన పార్లమెంటుని దాడి చేశారు వాళ్ళు. ఇవాళ ఒక మిసైల్ తో వాళ్ళు మన ఢిల్లీని అటాక్ చేయడానికి ప్రయత్నించారు. ఈ రెండిటి మధ్యలో అంటే now they have attacked the sovereignty of our country. They have tried to attack the most supreme seat of democracy in our country. అంటే మన దేశవాసులందరూ ఎంతో ప్రేమతో ఎన్నిక చేసుకున్న లీడర్లు ఎవరైతే మన పార్లమెంట్ లో కూర్చొని మన దేశాన్ని నడిపిస్తారో, అలాంటి పార్లమెంట్ ఎక్కడైతే the seat of that parliament, Delhi, has been attacked. That is very, very serious. And if India sits quiet now, right, we will be ducks, we will be jokers. We don't want to do that. So we will take this to the next higher level, and we have to show Pakistan that while we are restrained, మనల్ని మనం ఆపుకుంటాము, కానీ వాళ్ళు ఇలా మిస్అడ్వెంచర్స్ చేస్తూ ఉంటే తగిన గుణపాఠం మాత్రం నేర్పిస్తాము. So I think we will see further escalations in this definitely. And మీరు చూశారు, నిన్న వాషింగ్టన్ కూడా చేతులు దులిపేసుకున్నారు. ఇది మీ ఇరు వర్గాల మధ్యలో ఉన్న భేదాలు కాబట్టి మీరే దీనిని సార్ట్ అవుట్ చేసుకోండి అని చెప్పి వదిలేశారు. That also means that America has given a free hand to us, and that's all again good for us, right? So ఇప్పుడు చైనా ఎప్పుడు ఈ గదిలోకి దిగుతుంది అనేది మనం వేచి చూడాలి.